Hello friends, serial actor Pratap Singh అంటే అందరికీ కాకపోయినా కొందరికి గుర్తుండే ఉంటుంది. ప్రస్తుతం దీర్ఘ సుమంగళి భవ అనే సీరియల్లో అయితే నటిస్తున్నాడు. అయితే అప్పట్లో శశిరేఖ పరిణయం అనే సీరియల్లో నటించి ఎంతోమంది ప్రేక్షక హృదయాలను గెలుచుకోవడమే కాక ప్రత్యేక గుర్తింపును కూడా తెచ్చుకున్నాడు. అలాగే అనుష హెగ్డే కూడా చాలామందికి కాకపోయినా కొంతమంది సీరియల్ లవర్స్కి అయితే తెలిసే ఉంటుంది. సూర్యకాంతం అనే సీరియల్లో నటించిన ఈమె జీ తెలుగు ప్రేక్షక హృదయాలనైతే ఈ అమ్మడైతే గెలుచుకుంది. ఇదిలా ఉండగా ప్రతాప్ సింగ్ ఇంకా అనుష హెగ్డే అయితే ఇద్దరు ప్రేమించి వివాహం అయితే చేసుకున్నారు. పెళ్ళైన కొన్ని సంవత్సరాలు అయితే వీళ్ళిద్దరూ చాలా హ్యాపీగా వీళ్ళ లైఫ్ని అయితే లీడ్ చేశారనే చెప్పవచ్చు. కానీ కొద్ది రోజుల తర్వాత వీళ్ళిద్దరికీ ఏమైందో ఏమో కానీ అనుష హెగ్డే అయితే అనుష ప్రతాప్ సింగ్ అనే ఇన్స్టా ఐడిని రిమూవ్ చేసి అనుష హెగ్డేగా పేరైతే మార్చేయడంతో అందరికీ ఇంకా వీళ్ళపై అయితే విడాకులు తీసుకున్నారనే అనుమానాలు అయితే ఏర్పడ్డాయి. ఇప్పటికీ వీళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారా తీసుకోలేదా అనేది ఇంకా ప్రశ్నార్థకంగానే ఉంది. వీళ్ళిద్దరూ కలిసి ఇంకా ఉన్నారు అనేసి వీళ్ళ ఫ్యాన్స్ ఎందుకు అనుకుంటున్నారు అంటే ప్రతాప్ సింగ్ మాత్రం ఇప్పటికీ ఒక్క ఫోటో కూడా వాళ్ళిద్దరూ కలిసి ఉన్నదైతే డిలీట్ అయితే చేయలేడు. కానీ అనుష మాత్రం ప్రతాప్తో ఉన్న ప్రతి ఫోటోను అయితే డిలీట్ అయితే చేసేసింది. వీళ్ళిద్దరూ మళ్ళీ కలవాలని వీళ్ళ ఫ్యాన్స్ అయితే చాలా కోరుకుంటున్నారు. కానీ వీళ్ళ నుంచి మాత్రం ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో కొంతమంది నెటిజన్లు అయితే వీళ్ళిద్దరికీ విడాకులు అయిపోయాయనేసి కన్ఫర్మ్ అయితే చేసేస్తున్నారు. ప్రస్తుతం అనుష హెగ్డే అయితే తమిళ్లో ఒక సీరియల్లో అయితే నటిస్తుండగా ఇంకా ప్రతాప్ సింగ్ అయితే జీ తెలుగులో ప్రసారం అవుతున్న దీర్ఘ సుమంగళి భవ అనే సీరియల్లో అయితే నటిస్తున్న సంగతి తెలిసిందే. ఏదేమైనప్పటికీ ఎన్నో సంవత్సరాలు ప్రేమించుకొని పెళ్లి చేసుకొని ఇలా వరుస పెట్టిగా సినీ యాక్టర్లే కాకుండా సీరియల్ యాక్టర్లు కూడా ఇలా విడిపోవడంతో చాలామంది ఫ్యాన్స్ అయితే బాధపడుతున్నారు. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసేసేయండి.